భారీ హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ పాన్ ఇండియా సినిమాలుగా వచ్చినటువంటి సినిమాలు నటించి హీరో పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్‌లో చేసినటువంటి వాళ్ళు సడెన్‌గా ఈ మధ్య పెడదారులు పడుతూ ఉన్నారు. అందరూ అలాని కాదు గానీ ఒక్కొక్కరు అలా చేస్తుంటే అయ్యో! వీడికేం పోయే కాలం అని మాట టక్కుమని నోట్లోంచి వచ్చేస్తుంది. అలాంటి విషయంలో ఇప్పుడు మనోడు వచ్చేసాడు. ఆయనెవడో కాదు, కేశవ. మన కేశవ గుర్తున్నాడు మీకు? ఆయనే. ఇప్పుడు పుష్ప సినిమాలో మన పుష్పగాడి పక్కన చేశారు కదా! ఆ కేశవ ఇప్పుడు కేసులో చిక్కుకున్నారు. ఏకంగా చాలా చీటింగ్ విషయాల్లో, అది కూడా అమ్మాయిల్ని ప్రేమించి, మోసం చేసి, వాళ్ళని టార్గెట్ చేసి, ఇబ్బంది పెట్టి ఏకంగా ఆమె ఆత్మహత్యకు కారణమయ్యారని మరి తెలుస్తోంది. సో, ఒక జూనియర్ ఆర్టిస్ట్ అనుమానాస్పద మృతి కేసులో అరెస్ట్ కావడం సంచలనం రేపింది. అయితే శరవేగంగా షూటింగ్ జరుపుతున్న పుష్ప మూవీకి ఆయన అరెస్ట్ బ్రేక్ వేసిందనే వార్తలు వచ్చింది. దీంతో షూటింగ్ అసలు జరుగుతుందా లేదా? ఇప్పుడు ఆయన లేకుండా, కేశవ లేకుండా సినిమా జరగదా? యాక్టర్ జగదీష్‌కి జూనియర్ ఆర్టిస్ట్‌తో వివాహేతర సంబంధం ఉంది. అయితే కొద్ది నెలల క్రితం వాళ్ళిద్దరూ విడిపోవడం, తర్వాత జగదీష్ మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు మీడియాలో వార్తలొచ్చింది. అయితే జగదీష్ పెళ్లి చేసుకోవడంతో మరి జూనియర్ ఆర్టిస్ట్ మరొకరితో రిలేషన్ పెట్టుకుంది. అయితే వాళ్ళిద్దరికీ సంబంధించి కొద్ది రోజులుగా ఆమె వ్యవహారాన్నిపై కన్నేసిన జగదీష్ ఆమెను టార్గెట్ చేశారు. ఒక వ్యక్తితో ఆమె సన్నిహితంగా ఉండడంతో ఆమెని పర్సనల్‌గా ఫోటోస్ తీసి సోషల్ మీడియాలో పెడతానని బ్లాక్‌మెయిల్ చేయడంతో ఆమె సూసైడ్ చేసుకుంది. జూనియర్ ఆర్టిస్ట్ హత్యకి ఆత్మహత్యకి ప్రేరేపించారనే ఆరోపణలపై ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్ 306 ప్రకారం కేసు నమోదు చేసి ఆయనకి 14 రోజుల రిమాండ్ ఇచ్చారు. దీంతో పుష్ప 2కి సంబంధించి కీలకమైన సన్నివేశాల చిత్రీకరణ ఆగిపోయింది అనే టాక్. అయితే pushpa 2 సినిమాలో జగదీష్ బెయిల్ కోసం యూనిట్ సభ్యులు ప్రయత్నిస్తున్నారనే విషయం కూడా ఇంట్రెస్టింగ్‌గా మారింది. అయితే ఇప్పుడు ఆ టీం అయితే ఇప్పుడు కరెక్ట్‌గా సమాధానం చెప్పిందట. కొన్ని సన్నివేశాలు allu arjun చిత్రీకరించాలి. ఆ సమయంలో జగదీష్ ఉండాల్సిన అవసరం లేదు అని యూనిట్ వర్గాలే చెప్తోంది. pushpa 2 సినిమాలో జగదీష్ అరెస్టుతో సమస్యలు లేవు. కానీ కొన్ని సన్నివేశాల్లో అర్జున్‌తో పాటు జగదీష్‌తో చిత్రీకరించాల్సి ఉంది. అయితే జగదీష్ బయటకు వచ్చే సమయాన్ని బట్టి వాటిని షూట్ చేస్తామన్నట్టుగా చెప్తున్నారు. ఆయన మీద ఉన్న నెగెటివ్ ఇమేజ్ సినిమా మీద రాకూడదని సీన్లు లేపేసినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ ఆఫ్ మేకింగ్ ఇంపార్టెంట్ కదా!